Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో మిరియాల పొడి, ఇలాచి పొడితో అండ్ ఓన్లీ షుగర్తో జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో చూడండి, సో మీరు చూస్తూనే తెలుస్తుంది కదా కాంబినేషను ఎలా ఉందో, సూపర్గా ఉందని మేము ట్రై చేసాము ఈరోజు. సో ఇది సెకండ్ టైం జున్ను పాలు అండి. సో మనము కొలతగా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో జున్ను పాలకు ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలండి. షుగర్ మటుకు కొలతగా తీసుకోండి. మనము ఒక గ్లాసు జున్ను పాలకు ఒక హాఫ్ గ్లాస్ షుగర్ వేసేయండి. సో ఇదండి కాదండి, మనం ఎక్కువ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, మనం బాగా కలయబెట్టుకొని లేకపోతే మిక్స్ చేసి షుగర్ యాడ్ చేసుకొని కలయబెట్టి టేస్ట్ చూసి వేసుకొని, నేనైతే ఒక గ్లాసు జున్ను పాలకు సగం గ్లాస్ షుగర్ వేసానండి. ఇలా ఇలాచి ఇలా మిరియాల పొడి చేసుకోండి. ఫస్ట్ ఇలాచి ఇలా కచ్చాపచ్చాక దంచి ఇలా కలయబెట్టండి. ఫస్ట్ షుగర్ కరుగుతూ ఉందని చూడండి, బాగా కలయబెట్టానండి నేను కూడా. సో పవర్ ప్రాబ్లం వల్ల మిక్స్ చేయలేదు షుగరు. సో ఇలా కలబెట్టానండి. కలబెట్టి ముందే వాటర్ హీట్ చేశానండి. ఇది సెకండ్ బౌల్ పడేటట్టు ఆవిరితో చేస్తున్నానండి. సో ఇలా మళ్ళీ మిరియాల పొడి పైన చల్లని, కలబెట్టలేదని పైన చల్లాను అలా. సో అలా మూత పెట్టండి. మళ్ళీ పై బౌల్ కూడా మూత పెట్టండి. అలా స్టవ్ మీడియంలో పెట్టేసేయండి. ఫస్ట్ కొద్దిసేపు హీట్ అయినా మళ్ళీ సిమ్లో మార్చండి. మీడియంలో పెట్టి ఉడికే టైంలో మళ్ళీ సిమ్లోకి మార్చండి ఖచ్చితంగానే, లేకపోతే గట్టి అవుతుంది. ఇలా పెడితే లేతగా వస్తుందండి. చూడండి రెడీ అంటే సింపుల్ అండి. చక్కని విలేజ్లో అయితే ఇంటి పక్కల వాళ్ళకు మనము అలా ఉన్నప్పుడు మనం తీసుకోవచ్చండి. సో టౌన్లో కష్టము, బట్ విలేజ్కి ఎప్పుడైనా ఫెస్టివల్స్కి అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please share the channel, like the button and one more request, please watch it more advice my channel. చాలా బాగుందండి ఈ ఫ్లేవర్. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.